ఒరే నేను చేస్తాను రా బాబు, నువ్వు కంగారు పడకు, కంగారు పడకు.
ప్రతి నన్ను యాగను చేస్తున్నంత
లేదు లేదు, కంగారు పడకు.
చేస్తారు చేస్తారు. అదే అర్థమైంది అర్థమైంది.
రైట్, నేను చేస్తాను వెళ్ళు. నేను ఎవరే DCHO sir మాట్లాడు.
మాట్లాడు.
నన్ను 3 నెలల నుండి తిరుగుతున్నా.
ఒకసారి ఉండమ్మా. 3 నెలలు లేదు కదా, ఇప్పుడు స్లాట్ ఇప్పుడు ఓపెన్ అయింది, రేపు రాయించారు చేయండి.
స్లాట్ ఇప్పుడే ఓపెన్ అయిందిరా బాబు. మీకు అంత గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఉంటాయి, మనం చెప్తే చేసేయడానికి లేదు. ఇప్పుడు దాని ప్రకారం చేద్దాం, నువ్వు కంగారు పడకు.
ప్రతి వాళ్ళేమో ఎమ్మెల్యే గారు.
నువ్వు ఎమ్మెల్యే గారి మనిషి కదా, ప్రతి వాళ్ళు నీకు అవ్వట్లేదని అంటున్నారంటే.
నేను ఇప్పిస్తాను, వెళ్ళు, మాట్లాడు. తీసుకెళ్ళి. గుడ్ మార్నింగ్ సూర్యనారాయణ గారు. ఇప్పుడు ఈ యాక్చువల్గా రియల్గా 90% ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళందరూనేమో వాళ్ళకి 70, 60 అలా రాస్తున్నారు. ఇప్పుడు అది యాక్చువల్ ఇప్పుడు మన పాత వాళ్ళకి ఇదివరకు ఏమో లేని వాళ్ళు కూడా 15,000 ఇస్తున్నారు. ఇప్పుడు రియల్గా జెన్యున్గా ఉన్నవాళ్ళు, ఒక మనిషి హెల్ప్ ఉన్న వాళ్ళు కూడా 70%, 60% ఇస్తున్నారు. కొంచెం ఒకసారి మీటింగ్ అరేంజ్ చేస్తే మాట్లాడదాం. ఒకసారి మీరు మన డాక్టర్లు ఒకసారి మీటింగ్ పెడతారా? మీటింగ్ పెట్టండి ఒకసారి. నేను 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 చూస్తాను దాని గొడవ ఏదో ఉంటే. చూద్దరు కానీ మీరు వాళ్ళు చూస్తే మన హృదయ విదారకం. కానీ మన వాళ్ళకేమో వాళ్ళు ఏం రాయాలో అది రాస్తారు. ఏం చేయని చెప్పండి అది. కొంచెం 2-3 రోజులు అంటే ఇప్పుడు సదరన్ పెట్టారు కదా, ఇప్పుడే మన మీటింగ్ చేయాలా? మీరు ఎప్పుడో ఇవాళ రేపు పెడితే నేను వచ్చి మాట్లాడతాను. నేను అవసరం మీరు సూపరింటెండెంట్ మాట్లాడి ఇవాళ రేపు పెట్టండి, నేను వస్తాను. నేను చేస్తాను, వెళ్ళి మాట్లాడు. మీరు వెళ్ళిపోండి.
కాదండి, ఆర్డీఓ కొంచెం.
ఈవేళ ఇస్తానంటున్నా.